నమస్తే మిత్రులారా, ఇప్పుడు నేను తీసుకొచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే, ప్రజలకు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు భూములు కానీ ఇల్లు కానీ ఇస్తే వాటికి సంబంధించి ఇండ్లు కానీ భూములను కానీ ప్రజలు స్వాధీనం రావడానికి 20 సంవత్సరాలు పడుతుంది. అసైన్డ్ కమిటీ ప్రకారం, అసైన్డ్ రూల్స్ ప్రకారం 20 సంవత్సరాలు పడుతుంది. అంటే సర్వ హక్కులు మనకు రావడానికి 20 సంవత్సరాలు పడుతుంది. అలా కాకోకుండా ఏదైనా కూడా మనకు ఏదైనా ప్రభుత్వం భూమి ఇచ్చిన తర్వాత 20 సంవత్సరాల లోపు పట్టాను రద్దు చేసి ప్రభుత్వం తీసుకునే అవకాశాలు కూడా ఉంటుంటాయి. అలా కాకోకుండా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ప్రజలకు అనేది పూర్తిగా ఒకసారి భూమి ఇచ్చిన తర్వాత పూర్తిగా అందరికీ చెల్లాలనే భావంతో ప్రత్యేకంగా ఇప్పటి వరకు 22A జీవోను తీసుకొచ్చి కాసి నిషేధిత జాబితాలో ఉన్న పూర్తి భూమిని తీసేసి హక్కులు కల్పించడం జరిగింది రైతులకు. అదేవిధంగా 1970 నుండి ఇప్పటి వరకు ఉన్న భూమి మొత్తం కూడా నిషేధ జాబితాలో ఉంది. ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చిన భూమి నిషేధ జాబితాలో నుండి తీసేసి పూర్తిగా అంటే రెడ్ లిస్ట్ నుండి తొలగించడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రజలకు పూర్తి హక్కులు కల్పించింది. అలాగనే ప్రజలకు అందరికీ హక్కులు కల్పిస్తూ అదేవిధంగా ప్రభుత్వాలు ఏ వచ్చి ఇచ్చినా కూడా వాటిని రద్దుపరుచుకునేలా, అంటే సొంతం హక్కులు తెచ్చుకునేలా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు 2021లో 30,064 లక్షల వరకు ఇల్లు ఇవ్వడం జరిగినది. వాటన్నిటికి కూడా స్వతంత్ర హక్కు కల్పిస్తూ, అంటే ఏవైతే ఇల్లు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మనకి లోన్ పెట్టుకోవడానికి కానీ ఏమైనా ఇతర ఇతర ఏమైనా లావాదేవీలు జరపడానికి కానీ అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం అలా కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ప్రజలకు పూర్తిగా హక్కులు కల్పించేలా, వీటన్నిటికీ హక్కులు కల్పించేలా వారందరికీ కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఏర్పాటు చేయడం జరిగింది. 29వ తేదీ నుండి, జనవరి 29వ తేదీ నుండి సచివాలయాల్లో విఆర్ఓ ఆధ్వర్యంలో అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో సపరేట్గా వీటికి సంబంధించి ఇల్లు పట్టాలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేయించడానికి పూనుకోవడం జరిగింది. దీనికి సంబంధించి జీవో 36ను విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి 36ను ఈరోజు సాక్షి పేపర్లో కూడా రావడం జరిగింది. ఇది దీనికి సంబంధించి నిన్ననే శనివారం రోజు 27వ తేదీ జీవోను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీనికి అన్నిటికీ కూడా ఏ పట్టా అయితే ఇస్తారంటే కన్వెన్షన్ డిడ్స్ అనే పట్టాను మీ చేతికి ఇస్తారు. అలా కాకోకుండా మామూలుగా అయితే ఎవరైనా ఎప్పుడైనా ఇల్లు తీసుకున్న తర్వాత 20 సంవత్సరాల తర్వాత కానీ 15 సంవత్సరాల తర్వాత కానీ ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో దానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తహసీల్దార్ గారు ఇస్తేనే దానిని మార్చే అవకాశం ఉండేది. అంటే మనం ఎవరి పేరు మీద కానీ మార్చడం కానీ లేకుంటే అమ్మడం కానీ లేదంటే దానికి రుణాలు తెచ్చుకోవడానికి కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉండేది. అలా కాకోకుండా ఈ ప్రభుత్వం ఇప్పుడు దీనిని అన్నింటిని తొలగిస్తూ పూర్తిగా తొలగించేసి అలా కాకోకుండా హక్కులు కల్పించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారు. లబ్ధిదారులు లోన్ తెచ్చుకోవడం కోసమని పూర్తిగా దీన్ని ఏదైనా వాళ్ళ అవసరాల రీత్యా అమ్ముకోవడానికి కానీ అవకాశం కల్పిస్తూ ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను సచివాలయాల్లో తీసుకురావడం జరిగింది. దీని అన్నీ కూడా ప్రజలు 30 లక్షలకు పైగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా ఇది ఏదో మనకు ఇబ్బంది కలిగిస్తాం కాదు, ఇది ఈ ప్రక్రియ అనేది మంచిగానే ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మంచి విషయమే దీన్ని తీసుకురావడం. ప్రతి వ్యక్తికి 5 సంవత్సరాల లోపు ఎవరైనా కానీ చనిపోయే అవకాశం ఉంటుంది, లేకుంటే ఎవరికైనా లబ్ధిదారులు అయిన తర్వాత చనిపోవచ్చు. కానీ 20 సంవత్సరాల వరకు దీనిని పొడిగించడం చాలా ఇబ్బందికరమని బాగా తీసుకురావడం జరిగింది. దీనికి అన్నిటికీ కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించాల్సిన విషయం. ఈ విషయాల్లో మనం అందరం కూడా పూర్తిగా ఆయన స్వాగతించాలి. అదేవిధంగా వీటికి సంబంధించి ఏవైతే ఉందో 5 సంవత్సరాల లోపు దీనికి ఈ పట్టా అనేది 5 సంవత్సరాల లోపు ఇచ్చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి 5 సంవత్సరాల వరకు మాత్రమే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ తర్వాత నుండి ఇది పూర్తిగా హక్కులను మనకే కల్పిస్తుంది. పూర్తి హక్కులు అంటే మనకు పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసుకుని లావాదేవీలు జరుపుకునే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా అవసరాల రీత్యా ప్రభుత్వానికి అవసరమైతే 5 సంవత్సరాల లోపు దీన్ని మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఉంటుంది. అయితే దానికి సంబంధించిన నష్టపరిహారం కూడా చెల్లిస్తుంది. ఇది దీనికి సంబంధించి పూర్తిగా ఈ జీవో నెంబర్ 36 దీనిని ప్రజలకు పూర్తిగా కూడా ఆస్తి పత్రాలను అందించడానికి అవకాశం కొరకే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి సాక్షి పేపర్లో ఈరోజు రావడం జరిగింది. దానికి కూడా క్లిప్స్ సైడ్ పెడతాను మిత్రులారా. ఇదే విధంగా ప్రతి రెవెన్యూకి సంబంధించిన విషయాలు అయితేనేమి ఏవైనా కానీ రెవెన్యూ విషయాలలో వీటికి సంబంధించి వివరాలను మనం నిజం మా ఇజం అనే ఛానల్ నుండి, అదేవిధంగా ప్రభుత్వం ప్రజలకు ఇస్తున్న మంచి విషయాలు ఏంటి ఏమనేది పూర్తిగా మా ఛానల్ నుండి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం తెచ్చింది ఏమి అని తెలియజేయడానికి మా ఛానల్ ఇప్పటి నుండి తీసుకొస్తుంది, ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. దీనిని మీరు ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకున్నారు. అదేవిధంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ లైక్ చేయగలరని కోరుతున్నాను.